సిరిసిల్లలో PRESS MEET పెట్టి జిల్లా అధ్యక్షుడు అని చెప్పుకునే ఒక తోట ఆగయ్య ఏం మాట్లాడుతున్నాడు? కేకే మహేందర్ రెడ్డి ఈ సిరిసిల్ల అభివృద్ధి KTR చేస్తే ఓర్వలేక మాట్లాడుతుండు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు, పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తుండు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. తోట ఆగయ్య, నీకు హెచ్చరిస్తూ ఉన్నాం, కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ హోదా కానీ నీకు లేదు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకో. సిరిసిల్ల జిల్లాను సాధించే క్రమంలో ఆయన జిల్లా సాధన సమితిని ఏర్పాటు చేసి ఒక జిల్లా ఉద్యమాన్ని మొదలుపెట్టి జిల్లాను సాధించడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించాడు. ఆయన పోషించిన పాత్ర వల్లే ఈనాడు జిల్లా మనకు ఏర్పాటైంది. ఈనాడు జిల్లా ఏర్పాటు కావడం వల్లనే జిల్లా ఇంత పెద్దగా అభివృద్ధి చెందింది. అంటే జిల్లాకు రావాల్సినటువంటి కాలేజీలు కావచ్చు, జిల్లాకు రావాల్సిన కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, ఆ డివైడర్లు, ఆ చెట్లు అవన్నీ వచ్చినాయి. దీన్ని చూసే అభివృద్ధి చేసిండు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. అసలు అభివృద్ధి అంటే ఏంటిది? అభివృద్ధి అంటే ప్రజలు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ప్రజలందరికీ పని కల్పించాలి. నిజానికి ఆ పని మీరు కల్పించలేరు. పని కల్పించలే, కేవలం రోడ్లను చూపెట్టి అభివృద్ధి అని చెప్పుకుంటున్నారు. సిరిసిల్లకు కేకే మహేందర్ రెడ్డి గారు శనివారం ఆదివారం అని వస్తాడు. శనివారం ఆదివారం మీటింగులు పెట్టి బీఆర్ఎస్ పార్టీని KTRను విమర్శిస్తాడని చెప్పి మాట్లాడుతున్నావు. మరి ఆనాడు KTR ఎన్నికల ముందు వారానికి 2 రోజులు సిరిసిల్లలో ఉంటాడని చెప్పినావు. మరి నిజానికి వారానికి 2 రోజులు వస్తున్నాడా? ఇప్పటికి 8 నెలలైంది ప్రభుత్వం మారి. మరి ఎందుకు వస్తలేడు? 8 నెలల్లో కనీసం 5 సార్లు కూడా రాలే. మరి ఏడవన్నాడు మీ KTR? ఫామ్ హౌస్లలో వండుకున్నాడా? సిరిసిల్ల శాలోల్లో నన్ను గెలిపిస్తే సిరిసిల్ల శాలోళ్లకు నేను చెప్పులు కుట్టిస్తాను, నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టిస్తా అని మాట్లాడాడు. మరి మాకు చెప్పులు లోయ్యాలా? నేత కార్మికులకు పని లేదు, ఆత్మహత్యలు చేసుకుంటారు, కాళ్ళకు తొడుక్కుంటామంటే చెప్పులు, మరి చెప్పులు కుట్టిమని చెప్పు మీ KTRను. ఏం మాట్లాడుతున్నావు? ఎవడు అభివృద్ధి చేసిండు? మళ్ళీ ఏమంటున్నావు? ఈయనకు కులం మీద రాజకీయం చేస్తారని మాట్లాడుతున్నావు. కులం మీద రాజకీయం చేసింది ఎవడు? నువ్వే కదా కులం మీద రాజకీయం చేసింది. ఆయన కేకే మహేందర్ రెడ్డి గారిని నేరుగా ఎదుర్కొనే ధైర్యం లేక, నేరుగా ఢీకొట్టే ధైర్యం లేక కులం పేరుతో రాజకీయాలు చేస్తున్నావు నువ్వు. ఎన్నికల ముందట ఎస్సీ సామాజిక వర్గాన్ని దూషించింది ఎవరు? కులం పేరుతో దూషించింది నువ్వే కదా. మళ్ళా నిన్న PRESS MEET పెట్టి పిచ్చకుంట్ల అని చెప్పి పిచ్చకుంట మాటలు మాట్లాడతాడు కేకే మహేందర్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నావు. అసలు నువ్వు PRESS MEET పెట్టేటప్పుడు అసలు నీకు ఏం మాట్లాడాలనో అవగాహనే లేదు. పిచ్చకుంట్ల సామాజిక వర్గం కూడా ఒకటి ఉంటుంది, వాళ్ళను కూడా గౌరవించాలని చెప్పి కనీస అవగాహన లేదు. నువ్వు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పుకుంటావు, అసలు నీకు అనుభవం ఉందా? ఇన్నేళ్ల అనుభవంలో నీకు ఎంత పరిజ్ఞానం వచ్చింది? రాజకీయ పరిజ్ఞానం అసలు నీకు కనీస రాజకీయ పరిజ్ఞానం లేదు, ప్రజాస్వామ్య విలువలు లేవు. ఇష్టం వచ్చినట్టు ప్రతి సామాజిక వర్గాన్ని మాట్లాడతావు. కేకే మహేందర్ రెడ్డి పద్మశాలీలను అనని మాటలను అన్నట్టుగా కేకే మహేందర్ రెడ్డి శాలల్లోని ఇట్లా అన్నాడు, ఇవి అమ్ముకోమన్నాడు, అవి అమ్ముకోమన్నాడు అని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు విన్నావు అక్కడ?
కేకే మహేందర్ రెడ్డి తోటి జరిగిన ఫోన్ సంభాషణలో ఎక్కడున్నారు అని అంటే మేము శాలోళ్ళం ఎక్కడుంటాం, సిరిసిల్లలోనే ఉంటాడని చెప్పి ఆయన అన్నాడు. శాలోళ్ళం అని చెప్పి చెప్పిండు. ఆయన కులం పేరుతోటి ఎక్కడ చెప్పలే, అది అక్కడింత ఇక్కడింత ఎడిట్ చేసి ఇవన్నీ నాటకాలు ఆడి ఇవాళ మా పద్మశాలి కులాన్ని కూడా అబాసుపాలు చేసే ప్రయత్నం చేస్తున్నావు. ఇటు ఎస్సీ సామాజిక వర్గాన్ని తిడతావు, పిచ్చకుంట్ల సామాజిక వర్గాన్ని తిడతావు, ఇటు పద్మశాలి ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో పద్మశాలీలు ఎక్కువ ఉన్నారని చెప్పి వాళ్ళతో రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నావు. తోట ఆగయ్య, తీట మాటలు మానుకో, లేదంటే నీ తాట తీస్తాం. మా కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే కనీస అర్హత కానీ, ఆ హోదా కానీ, ఆ స్థాయి కానీ నీకు లేదు. ఇకనైనా ఈ పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయి, లేకపోతే నిన్ను సిరిసిల్లలో నిన్ను తిరగనీయమని చెప్పి నీకు హెచ్చరిస్తా ఉన్నాం.